చల్లకు విష్ణుమూరితి నాతో పెట్టదీర మాట్లాడు విష్ణుమూరితి చల్లకు విష్ణుమూరితి నాతో పెట్టదీర మాట్లాడు విష్ణుమూరితి వెట్టి వలపు చల్లకు విష్ణుమూరితి నాతో పెట్టదీర మాట్లాడు విష్ణుమూరితి నాతో వెంట తిరమాడు విష్ణుమూరితి వినయమూ సేసేవు విష్ణుమూరితి నీవు వెనకటి వాడవేగ విష్ణుమూరితి వినయము సేసేవు విష్ణుమూరితి నీవు వెనకటి వాడవేగ విష్ణుమూరితి మా మాట విష్ణుమూరితి మమ్ము వెనుకొని పట్టకుమీ విష్ణుమూరితి వినవయ్య మాట విష్ణుమూరితి మమ్ము వెనుకొని పట్టకుమి విష్ణుమూరితి వెట్టి వలకు చల్లకు విష్ణుమూరితి నాతో పెట్టదీరమాటాడు విష్ణుమూరితి వెరగు గల వాడవు విష్ణుమూరితి నేడు వెరగైతి నిన్ను చూచి విష్ణుమూరితి వెరగు గల వాడవు విష్ణుమూరితి నేడు వెరగైతి నిన్ను చూచి విష్ణుమూరితి విరి మాయణి మాయలు విష్ణుమూరితి మాకు విరులిచ్చేవప్పటికి విష్ణుమూరితి విరివాయే మాయలు విష్ణుమూర్తి మాకు విరులిచ్చేవప్పటికి విష్ణుమూరితి వెటి వలకు చల్లకు విష్ణుమూరి నాతో పెట్టదీరమాటాడు విష్ణుమూర్తి వెలసి నీ సేతలెల్ల విష్ణుమూర్తి మా వెలుపలాల్లో విష్ణుమూర్తి వెలసి సేతలెల్ల విష్ణుమూర్తి మా వెలుపలా విష్ణుమూరితి వెలలేని శ్రీ వెంకట విష్ణుమూరితి కూడి విలసి నాతో విష్ణుమూర్తి వెళలేని శ్రీ వెంకట విష్ణుమూర్తి కూడి విలసి నాతో విష్ణుమూర్తి పెట్టి వలకు చల్లకు విష్ణుమూరితి నాతో పెట్టదీర మాట్లాడు విష్ణుమూరితి పెట్టి వలకు చల్లకు విష్ణుమూరితి నాతో పెట్టదీర మాట్లాడు విష్ణుమూరితి నాతో పెట్టదీర మాట్లాడు విష్ణుమూరితి